సార్ మాకు ఐదు సంవత్సరాల నుంచి త్రిప్ట్ ఆగిపోయిందండి మేము కొంచెం జమ నేసినప్పుడు కొద్దిగా జమ చేసాం అనుకోండి ఓ హండ్రెడ్ చేస్తే వాళ్ళు కూడా హండ్రెడ్ చేసి మాకు తర్వాత ఇస్తారు అవి ఆపేశారు నూలుకి సబ్సిడీ ఆపేశారండి ఆ సబ్సిడీ కూడా ఇవ్వాలి ఇవి ఆపేశారు జిఎస్టి కూడా మీరు తీసేసి మాకు చేనేతకి ఎక్కువ సాయం చేయాలని అనుకుంటున్నారు థ్యాంక్ అండి ఇంకొకటండి అది మనకి ఇప్పుడు పబ్లిక్ కొనడం తగ్గిపోయారు ఇదివరకు సంక్రాంతి దీపావళి అలాంటి పండుగలు వస్తే సేనేత సొసైటీస్లో రిబేట్ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు రిబేట్ ఎత్తేసారండి ఇప్పుడు ఆ దానివల్ల కూడా సేల్స్ తగ్గిపోయింది ఎక్కువ సేల్ ఉందనుకోండి మనం ఎక్కువ నేసి ఎక్కువ మనకి సొసైటీకి ఎక్కువ యూజ్ అవుతుంది కదా అదొకటి మీరు హెల్ప్ చేయాలండి రిబేట్ ఒకటి ఇవ్వాలి ఎక్కువ సేల్ అయ్యేలాగా చూడాలి ప్లస్ ఇప్పుడు హ్యాండ్లూమ్ కింద హ్యాండ్లూమ్ వచ్చేదానికి థౌజండ్ ఉందనుకోండి పవర్ లూమ్ సేమ్ అలాగే చేసి ఎయిట్ హండ్రెడ్గా అమ్ముతున్నారు అప్పుడు ఇది తగ్గిపోతుంది హ్యాండ్లూమ్ సేల్ తగ్గిపోతుంది అదొకటి మీరు అరికట్టాలండి థ్యాంక్ యూ అండి మన అంతకుముందు క్రితం మన గవర్నమెంట్లో మాకు సొసైటీలకి పావలా వడ్డీలు యార్న్ సబ్సిడీ వచ్చేవి సార్ ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఏం లేవు సార్ దాని తోడు మాకు కరోనా ఓటు వచ్చి మా వ్యవర్స్ అంతా అతల కుతలంగా ఉండారు సార్ దని స్థితిలో ఉంది సార్ కాబట్టి మీరు మళ్ళీ మీరు తమరు మనవి చేసిన విధంగా మాకు పావుల వడ్డీలు రుణమాఫీలు మా పావుల వడ్డీలు మా మార్కెటింగ్ ఇన్సెంట్ మంజూరు చేసి చేయవలసిందిగా కోరుతున్నాం సార్ సార్ ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు ఇస్తున్నారు సార్ అట్టేనే మాట మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పావాల వడ్డీలు కట్టున్నాం సార్ జీరో వడ్డీ చేయాల్సిందిగా కూర్చున్నాం సార్